సొంత పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబుది. రాజకీయాల్లో తన స్వార్థం కోసం శాంతం వాడుకోవడం, అనంతరం వదిలేయడం బాబుకు రాజకీయంతో పెట్టిన విద్య. అందుకే దేశ రాజకీయాల్లో అత్యంత నమ్మకం లేని నేత ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు మాత్రమే. మాటలది ఏముంది, ఏమైనా చెప్పొచ్చు, ఎన్నైనా చెప్పొచ్చు. మబ్బులు తెచ్చి ఒళ్ళో పోస్తాను అనొచ్చు, జాబిలిని తెచ్చి చేతికి ఇస్తామనొచ్చు. కానీ నిజంగా ఆ మాట నిలుపుకున్నప్పుడు కదా ఆ మాటలకు ఇచ్చిన వాడికి విలువ. రాజకీయంగా చూస్తే చంద్రబాబు గత నలభై ఏళ్లుగా ఇచ్చిన ఏ హామీ నిలబెట్టుకోలేదు. అసలు మేనిఫెస్టో అనేది ఆయనకు ఒక చిత్తు కాగితంతో సమానం. ఎన్నికలప్పుడు వెయ్యి మాటలు చెప్పడం, ఒక్కటంటే ఒక్కటి చేయకుండా మాయ మాటలతో పూట గడిపేయడం, మళ్లీ అవే హామీలను ఇస్తూ మరో ఎన్నికకు సిద్ధం కావడం, అదే ఆయన కెరియర్ మొత్తం సాగిపోయింది. రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాగే రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, నిరుద్యోగ భృతి అంటూ వందలాది పథకాల పేర్లు చెప్పి ఓట్లేయించుకుని చివరకు మేనిఫెస్టో కూడా దొరకకుండా దాచేశారు. మళ్లీ ఇప్పుడు అదే హామీలిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు చంద్రబాబు జనసేనాని కలిపి సిద్ధమవుతున్నారు. ఇక సీఎం వైఎస్ జగన్తో అయితే నవరత్నాలు అంటూ తాను అమలు చేయగలిగే హామీలు మాత్రమే జాబితాలో చేర్చి వాటిని తూచా తప్పకుండా అమలు చేశారు. అమ్మఒడి, ఆసరా, సున్నా వడ్డీ, రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, విద్యా కానుక, ముప్పై లక్షల మందికి ఇళ్లు, కాపునేస్తం ఇలా జాబితాలో చేర్చినవన్నీ చేసుకుంటూ వెళ్లారు. ఆర్థికంగా అది ఖజానాకు భారమే అయినా ప్రజలకు మాట ఇచ్చాము కాబట్టి ఎలాగైనా చేయాలన్న పట్టుదల తలంపుతో రెండేళ్లు కోవిడ్ కారణంగా ఖజానా వట్టిపోయినా జగన్ మాత్రం వెనక్కి తగ్గకుండా పథకాలిచ్చారు. ఈ ఎన్నికలకు సైతం తాను చేయగలిగేవే చేస్తాను అంటూ ఇప్పుడున్న పథకాలను కొనసాగిస్తూనే అమ్మఒడి, రైతు భరోసా, పెన్షన్ కానుకలను మాత్రం మరింతగా పెంపుదల చేస్తాను అని చెప్పారు. ఇక చంద్రబాబు మాత్రం ఎలాగో అమలు చేయరు కాబట్టి అలవిమాలిన హామీలన్నీ ఇస్తున్నారు. కానీ చేయి చాచి సాయం చేసేది ఎవరు? వట్టినే నోటితో మాటలు చెప్పి చేతుల్లో సున్నా చుట్టేది ఎవరన్నది ప్రజలకు తెలుసు. చంద్రబాబును గత పదేళ్లుగా గమనిస్తున్న వాళ్ళందరికీ ఆయన నిజరూపం ఏమిటన్నది తెలుసు. అందుకే ఆయన ఎన్ని హామీలిచ్చినా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక జగన్ పథకాల పేరిట రాష్ట్రాన్ని అప్పులపాలు చేస్తున్నారు అని ఆరోపించే వాళ్లకు చంద్రబాబు ఇస్తున్న భారీ హామీలు కనిపించవా? ఆయన లక్షల కోట్లు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రం మరింత కుదేలవదా అనే చర్చ కూడా మొదలైంది. ఈ క్రమంలో ఇప్పుడున్న పథకాలు ఇవ్వడమే గొప్ప, అది కూడా జగన్ ఒక్కడే చేస్తారు, వేరే వాళ్లకు సాధ్యం కాదని అవగతం చేసుకున్న ప్రజలు మళ్లీ జగన్ మాత్రమే మనకు ఉండాలని నిర్ణయించుకున్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.